Super GST, super savings, GST 2.0 సామాన్యుల యొక్క కలను నెరవేర్చే విధంగా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ నారా chandrababu naidu గారు సామాన్యుని యొక్క భవిష్యత్తు మారాలి, వారి యొక్క భవిష్యత్తు బంగారు భవిష్యత్తు అవ్వాలి అని చెప్పి ప్రతి ఒక్కరి యొక్క కొనుగోలు శక్తిని పెంచాలి, తద్వారా ఆర్థికాభివృద్ధిని పెంచాలి అనేటటువంటి దృక్పథంతో ఇంత చక్కటి జిఎస్టీలో సంస్కరణలు తీసుకొచ్చి మన అందరికీ కూడా చక్కటి అవకాశాన్ని కల్పించడం జరిగింది. ఈ సందర్భంగా యావత్ ఆంధ్రావళి తరపు నుంచి వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదములు తెలియజేస్తున్నాం. నాట్యాచార్యులు ఘంటసాల పవన్ కుమార్ గారి యొక్క శిష్య బృందం ఒక చక్కటి కూచిపూడి నృత్య ప్రదర్శన ప్రారంభించేందుకు సిద్ధంగా ఉన్నారు. పాట ప్రారంభించవలసిందిగా కోరుతున్నాం.
ध्यानम् सिन्दूरारुणविग्रहां त्रिनयनां माणिक्यमौलिस्फुरत् तारानायकशेखरां स्मितमुखीमापीनवक्षोरुहाम्।
జటాకటాహ సంభ్రమ భ్రమ నిలింప నిర్झरी విలోల వీచి వల్లరి విరాజమాన మూర్ధని జ్వలల్లలాట కిశోర చంద్రశేఖరే రతి ప్రతిక్షణం. పరాధరేంద్ర నందిని విలాస బంధు బంధురం సురబ్దిగంత సంతతి ప్రమోదమాన మానసే కృపా కటాక్ష ధోరణి నిరుద్ధ దుర్ధరాపది క్వచిద్దిగంబరే మనో వినోదమేతు వస్తుని. జటాభుజంగ పింగళ స్ఫురత్సునామణి ప్రభా కదంబ కుంకుమద్రవ ప్రలిప్త దిగ్వధూముఖే మదాంధ సింధుర స్ఫురత్వగుత్తరీయ దురే మనో వినోదమద్భుతం బిభర్తి భూత భర్తరి. ఓం నమః శివాయ. సదా శివం భజమ్య సదా శివం భజమ్య.
హాయ్, ఏమైంది?
ఆయిల్ అయ్యింది.
ఓ,
ఏమైంది?
ఆయిల్ అయ్యింది.
ఏమైంది? ఆయిల్ అయింది.
మేడం, మరేదో సన్ఫ్లవర్ ఆయిల్ తో వంట వండితే చేతికి అంటుకుంటుంది. అందుకే తెచ్చుకోండి ఫార్చ్యూన్ లో అబ్జార్ప్షన్ సన్ఫ్లవర్ ఆయిల్. ఇది ఆహారంలో 17% తక్కువ అబ్జార్బ్ అవుతుంది. ఇప్పుడు ఎక్స్ట్రా ఆయిల్ తొలగించండి, ఫార్చ్యూన్ సన్ఫ్లవర్ ఆయిల్ తెచ్చుకోండి. Very very light.
మహామహాశక్తిమంతులైనా సరే, నింగి నేల ఏకమైనా సరే, నన్ను ఎవ్వరూ ఏమీ చెయ్యలేరు. నేనొక ప్రళయ భయంకరుడిని. నాకు మరణమా? నాకు మరణమా? ఒక ఆడదాని చేతిలో మరణమా?
Thank you very much. చక్కటి ప్రదర్శన అందించినటువంటి ఈ చిన్నారులందరికీ కూడా మరొకసారి మీ అందరి కరతాళ ధ్వనుల మధ్య వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. చక్కటి ప్రదర్శన. Amaravati Shopping Festival 2025, Super GST, Super Savings, GST 2.0. మరి సొసైటీ ఫర్ వైబ్రెంట్ విజయవాడ సారథ్యంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం టూరిజం శాఖ సౌజన్యంతో మరి గౌరవ పార్లమెంట్ సభ్యులు గౌరవనీయులు కేశినేని శివనాథ్ చిన్ని గారు ఇంత చక్కటి కార్యక్రమాన్ని రూపొందించి మన అందరి ప్రియతమ గౌరవ ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ నారా chandrababu.